నమస్తే అందరికీ. ఈరోజు మనం చాలామంది ఎదురుచూస్తున్న బాలకృష్ణ గారి మూవీ అఖండ 2 గురించి ఒక క్లియర్ అప్డేట్ చూసుకుందాం. సినిమా ఎందుకు క్యాన్సిల్ అయింది, అసలు రిలీజ్ ఎప్పుడు జరుగుతుంది, ఇంకా ఇప్పుడు పోస్ట్పోన్ అవ్వడం మంచిదేనా అనే విషయాలు ఒక్కొక్కటిగా చూద్దాం.
అఖండ సినిమా తర్వాత సీక్వెల్పై ఎనలేని హైప్ క్రియేట్ అయ్యింది. అభిమానుల నుంచి ట్రేడ్ సర్కిల్స్ వరకు అందరూ ఈ మూవీనే టాక్ ఆఫ్ the town చేశారు. థియేటర్లలో అఖండకు వచ్చిన రెస్పాన్స్ చూసి akhanda2 కూడా అదే రేంజ్లో మరింత భారీగా తెరపైకి వస్తుందని ఫ్యాన్స్ ఆశించారు.
మొదట akhanda2కు అనౌన్స్ చేసిన రిలీజ్ డేటుకు ముందే ఇండియాలో ప్లాన్ చేసిన ప్రీమియర్ షోలు అకస్మాత్తుగా రద్దయ్యాయి. ప్రీమియర్ క్యాన్సిలేషన్స్ వల్ల చాలామందికి సినిమా క్యాన్సిల్ అయిపోయిందా అనే డౌట్ వచ్చింది. సోషల్ మీడియాలో కూడా ఈ టాపిక్ పెద్ద డిస్కషన్ అయింది. అయితే నిజానికి సినిమా క్యాన్సిల్ కాలేదు. రిలీజ్ను తాత్కాలికంగా మాత్రమే వాయిదా వేశారు. దీనికి కారణంగా కొన్ని లీగల్, ఫైనాన్షియల్ ఇష్యూలు ఉన్నాయని ఇండస్ట్రీ రిపోర్ట్స్ చెబుతున్నాయి. అవే క్లియర్ అయ్యే వరకు రిలీజ్ను హోల్డులో పెట్టారు.
బయటకు స్పష్టంగా చెప్పకపోయినా బ్యాకెండ్లో ప్రొడ్యూసర్స్, డిస్ట్రిబ్యూటర్స్ ఇంకా ఫైనాన్స్ పార్ట్నర్స్ మధ్య కొన్ని సెటిల్మెంట్ టాపిక్స్ ఉన్నాయని వార్తలు వచ్చాయి. అదేవిధంగా పెద్ద సినిమాల రష్, రిలీజ్ స్లాట్, ఇతర ప్రాంతాల్లో డిస్ట్రిబ్యూషన్ డీల్స్ వంటి విషయాలు కూడా రిలీజ్ డేట్పై ప్రభావం చూపినట్టు ఫిలిం మీడియా రిపోర్ట్ చేసింది. ఈ కారణాల వల్ల ఇప్పటికే రెడీగా ఉన్న సినిమాకే చివరి క్షణంలో డేట్ మార్చాల్సి వచ్చిన పరిస్థితి ఏర్పడింది. ఫ్యాన్స్కు ఇది పెద్ద షాకైనా టీం మాత్రం లాంగ్ టర్మ్ కలెక్షన్స్ దృష్ట్యా ఇది అవసరమైన నిర్ణయమని భావించినట్టు తెలుస్తోంది.
టీం అధికారికంగా akhanda2 కోసం కొత్త రిలీజ్ డేట్పై వర్క్ చేస్తోంది అని తాజా రిపోర్ట్స్ చెబుతున్నాయి. మీడియా టాక్ ప్రకారం డిసెంబర్ రెండో వారంలో లేదా తరువాత సేఫ్ స్లాట్లో సినిమాను రిలీజ్ చెయ్యాలని ఆలోచనలో ఉన్నారని చెప్పబడుతోంది. ఫ్యాన్స్ డిసెంబర్ 12 వంటి కొన్ని ప్రత్యేక తేదీలను సోషల్ మీడియాలో సజెస్ట్ చేస్తుండగా, టీం మాత్రం థియేటర్ లభ్యత, పోటీ సినిమాలు, హాలిడే సీజన్ అన్నీ కంబైన్ చేసి ఫైనల్ డేట్ ఫిక్స్ చేయాలని చూస్తోంది.
ఇంతలో యుగంధర్ సినిమా హిందీ బెల్ట్లో డీసెంట్ కలెక్షన్ సాధిస్తూ అక్కడి ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ తెచ్చుకుందనే ట్రేడ్ టాక్ వినిపిస్తోంది. Balakrishna image, action dose, mass elements వల్ల నార్త్ ఇండియన్ ఆడియన్స్ కూడా ఆసక్తిగా చూసే సినిమాల జాబితాలో ఇది చేరిందని బాక్సాఫీస్ రిపోర్ట్స్ సూచిస్తున్నాయి. యుగంధర్కి మంచి మౌఫ్ టాక్ రావడంతో అక్కడ మార్కెట్ మరింత బలోపేతం కావడానికి అదనపు వారం లేదా 2 వారాల టైం ఇవ్వడం డిస్ట్రిబ్యూషన్ కోణంలో లాభంగా పరిగణిస్తున్నారు.
యుగంధర్ బాగా నడుస్తున్న హిందీ మార్కెట్లో మరో మాస్ యాక్షన్ మూవీ వెంటనే రిలీజ్ చేస్తే రెండు సినిమాల కలెక్షన్స్ ఒకదానికొకటి దెబ్బతింటాయి. మధ్యలో గ్యాపిచ్చి యుగంధర్ రన్ పూర్తి చేసుకున్నాక akhanda2ని రిలీజ్ చేస్తే నార్త్ బెల్ట్లో బాలయ్యకి కంటిన్యూయస్ మార్కెట్ బిల్డ్ అవుతుంది.
అదే టార్గెట్ ఆడియన్స్పై వరుసగా ప్రెషర్ లేకుండా ప్రతి సినిమాకి తనదైన స్పేస్ దొరుకుతుంది.
ఇంకా లీగల్ మరియు ఫైనాన్షియల్ ఇష్యూలు ముందే క్లియర్ చేసుకుని రిలీజ్ అయితే తరువాత show cancellations, payment disputes, distributor losses వంటి సమస్యలు తగ్గిపోతాయి. దీనివల్ల సినిమా లాంగ్ రన్లో స్టేబుల్గా ఆడే ఛాన్స్ పెరుగుతుంది. ఇది హీరోకి, ప్రొడ్యూసర్కి, థియేటర్ ఓనర్స్కి కూడా ప్లస్.
14 రీల్స్ ప్లస్ టీమ్ గతంలో ఒక స్టేట్మెంట్లో సినిమా పోస్ట్పోన్ అయిందని, త్వరలో కొత్త రిలీజ్ డేట్ ప్రకటిస్తామని మాత్రమే చెప్పింది. కానీ డిసెంబర్ 12 అని స్పష్టంగా చెప్పలేదు. అందుకే ఇప్పుడు పరిస్థితి ఏమిటంటే, ఓవర్సీస్లో కొన్ని ప్రాంతాల్లో డిసెంబర్ 12కి షోలు లిస్ట్ అవుతున్నాయి, బుకింగ్స్ కూడా ఓపెన్ అయ్యాయి. కానీ ఇది అంతా అంచనా డేట్ పైనే నడుస్తోంది. టీం నుంచి అఫీషియల్ పోస్టర్ గానీ, వీడియో గానీ, సోషల్ మీడియాలో రిలీజ్ డేట్ అనౌన్స్మెంట్ గానీ రాకుండా ఉండటం వల్ల ఇది confirm అని 100%గా చెప్పడం ఇంకా కరెక్ట్ కాదు. ట్రేడ్ సర్కిల్స్ టాక్ ప్రకారం డిసెంబర్ 12 లేదా తరువాతి హాలిడే స్లాట్, ఉదాహరణకు క్రిస్మస్ వీక్ చుట్టూ రిలీజ్ పెట్టే అవకాశాలపై లోపల చర్చలు నడుస్తున్నాయి.
కాబట్టి ఈ స్టేజ్లో మనం చెప్పగలిగేది ఒకటే: ఓవర్సీస్ బుకింగ్స్ కారణంగా డిసెంబర్ 12 చాలా స్ట్రాంగ్ కాంటెండర్గా కనపడుతోంది. కానీ ఫ్యాన్స్ అసలు ఫైనల్ డేట్ని మాత్రం ప్రొడక్షన్ టీం అఫీషియల్గా ప్రకటించే వరకు వెయిట్ చేయాల్సిందే. మీ అభిప్రాయమేమిటి? అఖండ 2ని ఇప్పుడు వెంటనే రిలీజ్ చేయాల్సిందా, లేక టీం తీసుకున్న పోస్ట్పోన్మెంట్ డిసిషన్ సరి అనిపిస్తోందా? మీ ఆలోచనలను కమెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.